పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అమరవీరులకు ఘన నివాళులర్పించారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో అమరవీరుల స్మారక స్థూపానికి పుష్పగుచ్చం సమర్పించి జిల్లా కలెక్టర్ నివాళులర్పించారు. ప్రభుత్వ పథకాలను మారుమూల ప్రాంతాలకు చేరవేయడంలో పోలీసులు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు. వారు ప్రజలతో నేరుగా మమేకమై ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నారు. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం మెదక్ జిల్లా మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా ఉన్నప్పుడు పద్నాలుగు మంది ధైర్యవంతులైన పోలీసులు తమ ప్రాణాలను అర్పించి ప్రజలు భయభ్రాంతులు లేకుండా జీవించేందుకు మార్గం సుగమం చేశారని కలెక్టర్ ఈ సందర్భంగా గుర్తుచేశారు. దేశంలో అసాంఘిక శక్తులను అణచివేయగల శక్తి పోలీసులకే ఉందని ఆయన పేర్కొన్నారు. అమరవీరుల కుటుంబాలను కలుసుకున్న కలెక్టర్ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా యంత్రాంగం ఎల్లప్పుడూ వారికి అండగా ఉంటుందని, సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ ఎస్ మహేందర్, డీఎస్పీలు మరియు ఇతర పోలీసు ఉన్నతాధికారులు, సిబ్బంది, అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళు హెడ్ డౌన్ చేసి సెల్యూట్ చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా అటెన్షన్ స్థితిలో ఉండాల్సిందిగా కోరుతున్నాను. హెడ్ డౌన్ చేసి.
ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అందించగలుగుతా ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతనో మంది పోలీసు ఆ, పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది. మరి ఇంతకు ముందు చూసుకున్నట్టయితే ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది పోలీసులని మరి వాళ్ళనందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక పద్నాలుగు మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి మరి ప్రభుత్వకి ఏవైతే ఆదేశాలు ఉంటాయో ప్ర- స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు, సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే.
In various incidents as follows. On four four nineteen ninety-one, Sri P. Damodar Reddy, S I Police, and Sri M. Mallesham P C fourteen double three, Kowdupalli P S were visited Dharmasagar village of Kowdupalli Mandal for reliable information of extremists. The extremists of C P I M L Maoist who are under concealment in the village were attacked on police personnel and killed them in exchange of fire.